అంతర్జాతీయ యోగా మాసోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం యోగాపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ గౌతమ్ బుద్ధ రోడ్లో గుండా అంబేద్కర్ విగ్రహం సెంటర్ వరకు కొనసాగి అక్కడి నుంచి దేవస్థానం రోడ్లో గుండా గాలిగోపురం వద్దకు చేరుకుంది. తదుపరి అక్కడి నుంచి హాస్పిటల్స్ రోడ్ గుండా మళ్ళీ నగరపాలక సంస్థ కార్యాలయానికి చేరుకుంది. ఈ ర్యాలీలో MTMC commissioner S Aleem Basha, additional commissioner Kantamneni Shakuntala, deputy commissioner B Srikanth, assistant commissioner P Srinivasarao, కూటమి నాయకులు గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, వాకా మాధవరావు గౌడ్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పంచుమర్తి చిన్న, పట్టణ అధ్యక్షుడు దామర్ల నాగేశ్వరరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, కోవెలకారు రాకేష్ జీ, కాండ్రు భానుకిషోర్. యోగాపై అవగాహన ర్యాలీలో నగరపాలక సంస్థ సిబ్బంది, వివిధ విభాగాల సిబ్బంది, మెప్మా, సచివాలయాల సిబ్బంది, పోలీస్ తదితర విభాగాల సిబ్బంది పాల్గొన్నారు.
14 సెప్టెంబర్ 27న ఇది ప్రపంచం మొత్తం చేసుకోవాల్సినటువంటి యోగా తెలుసుకోవాలని చెప్పి ఈ రోజున కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా అందరినీ కోరుతాం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు యోగాంధ్ర చూడండి, ఊపిరితిత్తులు మనకు కావాల్సినవన్నీ కూడా బాడీలోకి వచ్చి అదేవిధంగా ఆరోగ్యం బాగుంటుంది. మరి మీ అందరూ కూడా యోగాలో పాల్గొనాలని చెప్పి మరి మరి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. యోగాంధ్ర యోగాంధ్ర మహాభాగ్యం.
స్వర్ణాంధ్ర.
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
యోగాంధ్ర. యోగ
స్వర్ణాంధ్ర.
స్వర్ణాంధ్ర. స్వర్ణాంధ్ర. యోగాంధ్ర.
ఆరోగ్యంగా ఉందాం. యోగాంధ్ర.
స్వర్ణాంధ్ర. స్వర్ణాంధ్ర.
హలో.
స్వర్ణాంధ్ర. యోగా.
యోగ చిత్తవృత్తి నిరోధ అంటే మన మనస్సులో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి మానసిక రుగ్మతలను పోగొట్టేది యోగము అని పతంజలి మహర్షి మొట్టమొదటి సూత్రంగా కూడా చెప్పారు. అందుకే యోగ చిత్తవృత్తి నిరోధ అని అన్నారన్నమాట.
అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21 పురస్కరించుకొని మే 21 నుంచి జూన్ 21 వరకు యోగాంధ్ర 2025 యోగా మాసాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా యోగాపై అవగాహన ర్యాలీలు, ప్రత్యేక కార్యక్రమాలను MTMC ఆధ్వర్యంలో చేపట్టారు.
ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం.
గౌరవనీయులు మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో రాష్ట్ర మొత్తంగా మే 21 నుంచి జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం వరకు నెలవారీ కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది. ఇది నెలవారీ కార్యక్రమాలే కాదు, ఇది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా డైలీ షెడ్యూల్లో ఇది అంతర్భాగం కావాలి. అప్పుడు మాత్రమే మన ప్రజలు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మనము తీర్చిదిద్దుకుంటాం. అందుకోసము మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ నుంచి చాలా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ వార్డ్ లెవెల్ ర్యాలీస్లో ఇవాళ అందరం కూడా అంటే అడిషనల్ కమిషనర్ గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ, స్టాఫ్, వార్డు సచివాలయ సిబ్బంది, రిసోర్స్ పర్సన్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం అవగాహన ర్యాలీ చేపట్టడం జరుగుతుంది.
అంతర్జాతీయ యోగా దినోత్సవము జరుపుకోబోతున్నాము. ఈ సందర్భంగా నెల రోజుల పొడుగుతా మే 21 నుంచి జూన్ 21 వరకు యోగాంధ్ర పేరుతోటి అనేక కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కొన్ని దిశానిర్దేశాలు చేసింది. దీంట్లో భాగంగా ఈరోజు మనము మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ అనేది వార్డు స్థాయిలో, సచివాలయ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళను కూడా చేపట్టమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా యోగా గురించి ప్రజల్లో అవగాహన పెంచటము, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా యోగాను భాగస్వామ్యం చేయటము ఈ యొక్క కార్యక్రమాల ఉద్దేశము. నేటి యొక్క ఆధునిక జీవితపు ఒక స్ట్రెస్ ఇట్లాంటి వాటితోటి ఉన్న సందర్భంలో యోగా అనేది అన్నిటికీ ఒక సాధనము. దీన్ని ప్రజలందరిలోకి విరివిగా తీసుకెళ్ళటం కోసము మనము యోగా శిక్షణా కేంద్రాలను కూడా ఏర్పాటు చేశాము. ప్రతి సచివాలయ పరిధిలో కూడా మన గవర్నమెంట్ స్కూలు లేదా ప్రైవేట్ స్కూలు లేదంటే గనక కమ్యూనిటీ హాల్ని ఎంపిక చేసుకొని ఎంపిక చేసిన శిక్షకులతోటి ఈ నెల రోజుల పొడుగుతా మనము ఈ యొక్క యోగా శిక్షణా కార్యక్రమాలను కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరినీ కూడా ఈ శిక్షణా కార్యక్రమాలకు హాజరయ్యి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014 గెలిచిన తర్వాత సెప్టెంబర్ 27న ఐక్యరాజ్య సమితిలో ఏదైతే యోగా ఉందో ఇది భారతదేశ వ్యాప్తంగా ఉంది, కానీ ప్రపంచానికి పరిచయం చేయాలనేటువంటి ఆలోచనతో ఐక్యరాజ్య సమితిలో పెడతాం, అది తీర్మానం అవటం, అది 2015 జూన్ 21న ప్రపంచ యోగా డేగా గుర్తించబడింది. ప్రపంచవ్యాప్తంగా కూడా యోగాని జరుపుకోవటం, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ప్రపంచంలోనే విశ్వగురువుగా వ్యాప్తి చెందాలనేటువంటి ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే రాష్ట్రంలో కూటమి గవర్నమెంట్ ఉందో, కూటమి గవర్నమెంట్ కూడా ప్రతి ఏదైతే MTMC పరిధులు కానివ్వండి, మండల పరిధుల్లో కానివ్వండి, ఈ యొక్క కార్యక్రమాల్ని, యోగా కార్యక్రమాల్ని కింద దాకా తీసుకెళ్ళాలి. యోగా వల్ల ప్రజలకి ఉపయోగం ఏంటి, తద్వారా జరిగేటువంటి మేలు ఏంటి? ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఉరుకులు పరుగులు జీవితాలు, ఒత్తిడి, ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నిటినీ దాటుకొని పోవాలంటే ప్రతి ఒక్కరు కూడా యోగా సాధన చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున మంగళగిరి MTMC commissioner గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ
అందరికీ నమస్కారం. మరి నరేంద్ర మోడీ గారి ఆదేశం మేరకు మన చంద్రబాబు గారు కూడా దీన్ని పాటించాలని చెప్పేసి మన రాష్ట్రంలో ఉన్న వివిధ నియోజకవర్గాల్లో నెల రోజుల పాటు యోగాంధ్ర శిక్షణలో ఇవ్వటం ద్వారా మరి ప్రజలకు యోగా చేస్తే యోగా ద్వారా మనిషి ఆరోగ్యంగా ఎట్లా ఉంటాడో, యోగా చేయటం ద్వారా కూడా మనిషి శుభ్రంగా ఆరోగ్యంగా ఇంకా ప్రశాంతత పొందుతాడని చెప్పేసి భావించి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ సూచనల మేరకు అందరూ పాటిస్తున్నారు. మరి ఈరోజు మంగళగిరిలో మన కమిషనర్ గారు భాషా గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేయడం జరిగినది. ఇది అన్ని సచివాలయాల్లో, అన్ని వార్డుల్లో కూడా, అన్ని సచివాలయ వార్డుల్లో పరిధిలో అందరూ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, మరి మున్సిపల్ సిబ్బంది, MTMC అధికారులు పాల్గొనడం జరిగింది. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యవంతులను అవుదాం. యోగా చేద్దాం, ఆరోగ్యవంతులు అవుదాం. యోగా చేద్దాం, ఆరోగ్యవంతులు అవుదాం. యోగా చేద్దాం, ఆరోగ్యవంతులు అవుదాం.